బాగుంది కదా అప్పటికప్పుడు కుంకుమ చింతపండు రసంతో చేసుకునే ఈ ఇన్స్టంట్ పారాణి. దాన్ని తయారు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను దీని గురించి మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నానంటే ఎందుకో నాకు చాలా బాగా నచ్చేసింది. అందుకని మొన్న చేసిన వెంటనే కూడా అప్లోడ్ చేశా. మళ్ళా ఎందుకో కోడిగుడ్డు కూరతో కలిపి చెప్పాను కదా, జనాలు ఎక్కువగా చూడరేమో, సో విడిగా అప్లోడ్ చేద్దామని ఇలా చేస్తున్నాను. లేదా మొన్న చూస్తుంటే అదే స్టోరీ అదే వీడియో మళ్ళా చూడనవసరం లేదు. లేదు మొదటిసారి చూస్తున్నారంటే చూడండి, సోంపు, లవంగాలు, చింతపండు, అందులో తగినంత టీ పౌడర్. ఇది ఫ్లేవర్స్ ఉన్న టీ పౌడర్ అవసరం లేదు, మామూలు బేసిక్ టీ పొడి. అలానే వీడియోలో చూస్తే మీరు నల్ల చింతపండుని గమనించే ఉంటారు. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి ఇది యూస్ చేశాను. మీరు కొత్తది ఎర్రగా ఉన్న చింతపండు యూస్ చేసుకుంటే ఇంకా పుల్లగా, అంటే ఏ చింతపండు అయితే పుల్లగా ఉంటుందో దాంతో చేసే పారాని మంచిగా పండే ఆస్కారం ఉంటుంది. అలా పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అందులోకి 2 స్పూన్ల టీ పొడి వేసుకున్నాను, ఇంకా అర స్పూన్ సోంపు వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిపేస్తున్నా. దీంట్లో 4-5 లవంగాలు కూడా వేశాను. ఇలా లవంగాలు, సోంపు, టీ పొడి, అలాగే చింతపండు, వీటన్నిటినీ నీటిలో బాగా కలిపి ఆ తర్వాత కాస్త చింతపండును కూడా పిసికేసి అప్పుడు మనం పొయ్యి మీద పెట్టేద్దాము. సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం. ఆ రసాలన్నీ బాగా దిగాలి, చింతపండు బాగా ఉడకాలి. అలా అని చింతపండు పులిహోరకి పేస్ట్ పేస్ట్గా చేసేస్తాం కదా చాలా దగ్గరికి, అలా అవసరం లేదు, లిక్విడ్ లానే ఉండాలి. అంటే ఒక 3 గ్లాసుల నీళ్లు పోసుకున్నాం అనుకోండి, అవి 2 గ్లాసులు అవ్వాలి. అంతసేపు ఉడికించుకొని బాగా చల్లారి పెట్టేసుకోవాలి. అది చల్లారే వరకు పక్కన ఉంచేసి, చల్లారిన తర్వాత ఇలా మంచిగా వడకట్టేసుకుంటే రసం అంతా కిందకి దిగిపోతుంది. ఇక ఈ రసాన్ని మనం గాజు సీసాలో అయినా ప్లాస్టిక్ డబ్బాలో అయినా పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక సంవత్సరం రోజులు నిల్వ ఉంటుందంట. అన్ని రోజులు అవసరం లేదు, ఎందుకంటే మామూలు పారాణి చేసుకునేటప్పుడు గిన్నెలు మాడిపోవడం, దాన్ని కడగడానికి కష్టం అవ్వడం ఇలా అంతా ఉంటుంది. కానీ ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే అప్పటికప్పుడు చేసుకొని ఆ గిన్నెలు కూడా ఈజీగా కడిగి పక్కన పడేయచ్చు. అందుకనే దీన్ని సంవత్సరాలు స్టోర్ చేసుకోవడానికి తయారు చేసుకోకుండా అప్పటికప్పుడు మనం చేసేసుకొని పెట్టేసుకుందాం. ఇంకా తమలపాకుతో, సర్ఫ్తో ఇలా కూడా చూశాను, అవి కూడా ట్రై చేస్తా, ఎలా ఉన్నాయో చెప్తాను. నేను ముందే చెప్పాను కదా, నేను ఇలాంటి మెరూన్ కలర్ కుంకుమ తీసుకోవడం వల్ల కాస్త పింక్గా పండింది, లేదు అంటే ఎర్రగా వచ్చిండు. అందుకనే మీరైతే వీలైనంత వరకు ఎర్ర కుంకుమనే వాడుకోండి. ఇక నేను ఇది పెట్టుకున్న తర్వాత ఆ రోజంతా బాగానే ఉంది. పక్క రోజు బాగా రుద్ది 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 తలస్నానం చేశాను. అలా చేసిన తర్వాత సగం పోయి సగం ఉండింది. అంటే అది ఒక రివ్యూ లాగే చెప్తున్నాను, బాగుంది. అంటే నీళ్లలో నానిపోవడం, తొందరగా పోవడం అట్లా లేకుండా, వేరే వేరే దగ్గర అంటుకోకుండా మనం పెట్టిన డిజైన్ పెట్టినట్టే ఉండి ఆ రోజు ఆ పూట అంతా బాగుంటుంది. సో చిన్నపిల్లలకి కూడా ఇది బాగానే అనిపిస్తుంది. అంటే వాళ్ళు నోట్లో పెట్టుకోవడం, అలా చేయడం, ఇలా చేయడం అలా చేస్తూ ఉంటారు కదా, అయినా కూడా హెల్తీగానే ఉంటారు. అయితే కుంకుమ అది హెల్దీనో కాదో చూసుకోవాలా. మిగిలిన పారాణి తయారీకి మనం చేసిందంతా మంచివే, కానీ కుంకుమ అది కెమికల్ ఏంటో చూసుకొని అప్లై చేసుకోవచ్చు. నేనేదో అప్పటికప్పుడు వచ్చిన డిజైన్ వేసేసుకున్నాను. అంటే అంతా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. చింతపండు పడేయడం ఇష్టం లేక ఇలాగా చేయాల్సి వచ్చింది. ఫస్ట్ టైం చేసా, రిజల్ట్ బాగుంది. ఇంకొంచెం మంచి కుంకుమ వాడుకుంటే బాగుండు అనిపించింది. అంతేనండి, మళ్ళా వేరే వీడియోలో కలుద్దాము. ప్రస్తుతానికైతే ఇది పండిన తర్వాత ఎలా ఉంది, ఈ కుంకుమ తీసేసి కడిగేసిన తర్వాత అన్నది చూపిస్తున్నాను, చూడండి. బాగుందిగా.